ఇక సాక్షి వారు రంగులు మార్చారండి. ఎంతమంది గమనించారో తెలియదు. సాక్షి టీవీ రంగులు మారినాయి ప్రస్తుతం. మరి పేపర్కి తర్వాత మారుస్తారేమో తెలియదు. నీలి రంగు పెట్టుకున్నారు. ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటారు కానీ పాపం వాళ్ళ సాక్షి అంతా ఎల్లోనే, పైనుంచి కింద వరకు పూసుకుంటారు ఎల్లో. నిజమైన ఎల్లో మీడియా అండి అది. ఎల్లో మీడియా అంటానికి అర్థం కూడా బహుశా తెలిసి ఉండదు వాళ్ళందరికీ. ఎల్లో మీడియా అంటే ఒరిజినల్గా ఏంటంటే ఎవరైతే ఎటువంటి ఆధారాలు లేకుండా స్పెక్యులేషను, రూమర్లు, గాసిప్పు, అభాండాలు వేస్తూ రాస్తారో అటువంటి పత్రికలు ఎల్లో మీడియా అనేవారు. ఒకప్పుడు ఎల్లో కలర్లో వచ్చేవి అవి బ్రిటన్లో ఎక్కడో ఆ పేరు వచ్చింది దానికి. ఎల్లో మీడియా అంటే నిజాలు చెప్పనటువంటి మీడియా, లేకపోతే రూమర్లే నిజాలు అన్నట్టుగా ప్రచారం చేసే మీడియా. దానిని వీళ్ళు ఎవరిని అంటారు? ఈనాడుని అంటారు, ఆంధ్రజ్యోతిని అంటారు. గమ్మత్ ఏమిటంటే వాళ్ళదంతా ఎల్లో కలర్లో పూసుకున్నారు, సాక్షి పత్రిక కానివ్వండి, సాక్షి టీవీ కానివ్వండి. మరి ఇప్పుడు కంప్లీట్గా మనం మార్చేసేయాలనుకున్నారేమో, సాక్షిని కంప్లీట్గా ఆ వాళ్ళ బులుగు కలర్లో మార్చారండి. మరి అందరికీ సాక్షిలో పనిచేసే వాళ్ళందరికీ కూడా యూనిఫామ్లు కూడా ఇస్తారేమో బ్లూ కలర్లో, తెలియదు. రేపు గవర్నమెంట్లో మళ్ళీ అధికారంలోకి వస్తే కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ బులుగు రంగు బట్టలు వేసుకోవాలి అంటారేమో తెలియదు. ప్రస్తుతానికి సాక్షిని మార్చారు బులుగు రంగులోకి, చూడొచ్చు మీరు స్క్రీన్ మీద. ఇక ఈ హరిరామ జోగయ్య గారు యాక్చువల్గా నిన్న చెప్పాను నేను, మీ కర్మ అని చెప్పి లాస్ట్ ఒక లెటర్ రాశాడు, చిన్న లెటరు. ఇక ఇంతటితో బహుశా ముగిసిందేమో ఈ జోరీ గోళ అని. కాదు, మళ్ళీ నిన్న రాశాడండి. దీన్ని బట్టి స్పష్టంగా ఏం అర్థమవుతుందంటే ఇతను ఖచ్చితంగా ఎవరి మరి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాడండి, ఎవరి ప్రయోజనాల కోసమో పనిచేస్తున్నాడు, అందులో డౌట్ లేదు. లేకపోతే నిన్న రాసిన తర్వాత మీ కర్మ, మీరు నేను చెప్పింది వింటలేదు అని అన్న తర్వాత మళ్ళీ లేఖ రాయాల్సిన అవసరం లేదు. మళ్ళీ రాశాడు, పెద్ద లేఖ రాశాడు నిన్న, అంటే కొత్త ఉత్సాహంతో రాశాడు. ఆ లేఖ అంతా చెత్త అనుకుంటే అదంతా చదవను నేను, కానీ ఒక్కటే ఆయన రాసిన పాయింట్, దాన్ని బట్టి అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. అదేంటంటే ఈయన్ని మన పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ వీరుడిగా వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో మాట్లాడతాడు. అదట అట్లా మాట్లాడితే దానిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఖండించడం లేదట. అది పెద్ద నేరంగా కనిపిస్తుంది ఆయనకి. చూసారా, ఆయన ఎందుకు ఖండిస్తారండి వాళ్ళు? ఖండించడం అంటే వాడు చెప్పింది నిజమని చెప్పి అనుకోవడం అనమాట. వాళ్ళెవరో చెప్పిందని పనికి మాలిందని ఎందుకు ఖండిస్తారు వీళ్ళు? అందులో వాస్తవం లేదనే విషయం అందరికీ తెలుసు కాబట్టి ఎవరు ఖండించరు. లేదు లేదు మేమేం డబ్బులు ఇవ్వడం లేదండి పవన్ కళ్యాణ్కి అని చంద్రబాబు నాయుడు చెప్పాలండి. దాన్ని బట్టి ఇతని యొక్క ఎంత దుష్ట ఆలోచన అర్థమవుతుంది. అట్లా ఎందుకు చెప్తారు, చెప్పరు కదా. ఇంకా గమ్మత్ ఏమిటంటే ఆ ఆరోపణ ఎవరైతే చేశారో వైసీపీ వాళ్ళు, జ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళనేమన్నాడు హరిరామ జోగయ్య గారు, దాన్ని ఖండించలేదట.
చంద్రబాబు నాయుడు, లోకేష్. అందువల్ల వాళ్ళు తప్పుడు వ్యక్తులట. ఇది పక్కన పెడితే పవన్ కళ్యాణ్కి ఇన్ని సలహాలు ఇస్తాడు, ఆ సలహాలు వింటలేదంటాడు హరిరామ జోగయ్య గారు. ఇప్పుడు ఆయన కొడుకే చేగొండి సూర్యప్రకాష్, ఆయన జనసేనలో ఉన్నట్ట. ఆయన వెళ్ళి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆ పార్టీలో చేరాడండి. మరి హరిరామ జోగయ్య గారు ఆయన కొడుకు కూడా చెప్పుకోలేకపోయాడా చేరాలో లేదో, లేక ఆయన చేరమన్నాడా? చేరవద్దన్నా కూడా వినకుండా మరి ఆ సూర్యప్రకాష్ గారు చేరాడా జగన్ తోటి? ఊరికే చేరాడా, మాట్లాడుకున్నాడా? ఎందుకంటే హరిరామ జోగయ్య గారు ఏమంటారు, ఇదిగో రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇవ్వాలి ముందే, అది మాట్లాడుకోవాలి, మీరు ఎనభై సీట్లు అడగాలి అని సలహా ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్కి. మరి మీరు మీ కుమారుడికి చేగొండి సూర్యప్రకాష్కి మరి నువ్వు ఎమ్మెల్యే ఇస్తావా, ఎంపీ ఇస్తావా, ఎన్ని సీట్లు ఇస్తావు నాకు అని చెప్పి, ఆ తర్వాత మంత్రి పదవి ఇస్తావా లేదా, ఇవన్నీ మాట్లాడుకున్నాడా, మాట్లాడుకోలేదా? లేదు మరి సూర్యప్రకాష్కి నాకు సంబంధం లేదు, ఆయన రాజకీయ జీవితం ఆయనదే అని చెప్పి అంటారా హరిరామ జోగయ్య గారు? అట్లా అంటే మీ కుమారుడి మీదే మీరు మరి మరి ఆయనకే సలహాలు ఇవ్వలేనటువంటి వ్యక్తి ఒక పార్టీ నాయకుడికి ఎట్లా సలహాలు ఇస్తారు? ఆ సలహాలు వినలేదని ఈ రకమైన పనికిమాలిన లేఖలు ఎందుకు రాస్తారు?